సార్ ఉన్నప్పుడు మంచిగా బతికినాం, మంచిగా బతికినాం, మంచిగా ఉన్నాం. మాకు రోడ్డు ఇచ్చిండు, నాకు డబ్బులు ఇచ్చిండు. 2000 ఉండేది 2000 చేసిండు. ఇవాళ దాకా 2000 వస్తున్నాయి. రవీంద్ర రెడ్డి సారట ఇక నీకు 4000 100 రోజులు కాదు 50 రోజుల ముందే పింఛని వస్తాయి. ఆలుమొగళ్ళు చేతగానోళ్ళు లేనోళ్ళు ఉంటే పింఛని వస్తుంది అని చెప్పిండు. మళ్ళా 2500 మా ఆడోళ్ళకు, మహిళా మండలం ఉన్నోళ్ళకు 2500 ఇస్తా అన్నాడు. ఏది లేదు. ఈ రోడ్డు పంట అయితే ముళ్ళు గుస్తున్నాయి, ఆ కంపలని గుస్తున్నాయి మాకు. మళ్ళా ఓటు మాత్రం
ఇప్పుడు ఇంకొకసారి గెలిపిర్రు అంటుండు.
నేను అనుకుంటా ఉంటా అంటారు. మనకు
revanth reddy ఇంకొకసారి మమ్మల్ని గెలిపిర్రు అంటుండు.
మాకు గెలిపిస్తే మేము బస్కు పోతలేం, మీ రేవంత్ రెడ్డి సార్కు మేము బస్కు పోతలేం. మేము ఒక్కసారి పోతుంది, ఒక్కసారి పోయినా, ఓ రెండుసారి ఒక్కసారి పోయినా. ఆ బస్ మాకెందుకు?
ఎట్లుంది బస్సులో? మంచిగా ఉందా బస్సులో?
ఆ మంచిగా ఉన్నదా? మగోళ్ళకు ఆడోళ్ళకు సీటు ఉండాలి. మా అందరి రేవంత్ రెడ్డి వచ్చిన నుంచి ఆడోళ్ళే బస్కు పోతారు, మగోళ్ళు ఇంటికానే ఉంటారు. పాపం పాపం ఇంటికానే ఉంటారు, డబ్బులు ఆడికెళ్ళి తేయాలని. ఇక ఆడోళ్ళే బస్సు ఎక్కితే ఆడోళ్ళు పోయినాక పైసలు తే లేకుంటే కిందికి దిగు అంటారు మొగోళ్ళకు. ఆడోళ్ళకు ఏం పథకం?
మంచిగా లేదు పథకం.
మొగోళ్ళు ఉండాలి, ఆడోళ్ళకు అందరికీ చేయాలి. చేస్తే మొగోళ్ళు ఆడికెళ్ళి వచ్చిండ్రు, ఆడోళ్ళు ఆడికెళ్ళి వచ్చిండ్రు, అందరికీ చేయాలి. సాయం చేస్తే అందరికీ చేయాలి. మొగోళ్ళకు ఓ నడి సెంటర్లా దించి వస్తారు.
మరి ఏం చేసిండు కేసీఆర్ ఉన్నప్పుడు?
మంచిగా చేసిండు కేసీఆర్ ఉన్నప్పుడు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తుండు కేసీఆర్ ఉన్నప్పుడు ఏం పనులు చేయలేట అనుకుంటా మాట్లాడుతుండు.
అట్టిగా అంటాడు, అమ్ముకున్నాడని అంటాడు, దొంగతనం చేసిండని అంటాడు. ఏం దొంగతనం చేసిండు? కేసీఆర్ సార్ మంచిగా బతికిచ్చిండు. ఏం దొంగతనం చేసిండు? ఆ అప్పుల పాలు చేసిండు. ఎవరికి ఇప్పుడు కేసీఆర్ మీ రేవంత్ రెడ్డి సార్ తెరపుతాండా? ఆయన అప్పు తెరపుతాండా? ఏం తెరపుతాండు? ఏం చేస్తాండు? ఏం లేదు, చేసుడు ఏది లేదు.
ఇప్పుడు జనాలు మళ్ళీ అనుకుంటారా అరే
ఏమనుకుంటలేం మేము రాజ్యానికి.
మళ్ళీ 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 ఎవరికి వేయాలనుకుంటారు ఇప్పుడు?
మేము కేసీఆర్ సార్కు వేస్తాం, అట్లనే అట్లనే వేస్తాం మేము.
ఎందుకు? ఇప్పుడు రేవంత్ రెడ్డి మీకు ఏం తక్కువ బస్సు ఒకటి పెట్టిండు, మహిళలకి 2500 అని చెప్పి చేస్తా అని చెప్పిండు, ఒక కోటి ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలు చేస్తా అని చెప్పిండు,
చెప్పిండు రోడ్ కోటీశ్వరాలు లేనోళ్ళకు చూస్తాం, తులం బంగారం అన్నాడు.
తులం బంగారం అని చెప్పిండు. ఇవన్నీ తెలుసు. ఏం తక్కువ చేసిండు రేవంత్ రెడ్డి?
అందరు ఇప్పుడు ఇచ్చిండా మరి?
ఏమో ఇచ్చినా అనుకుంటా మాట్లాడుతుండు కదా.
ఇచ్చిండు. ఎవరికి ఇచ్చిండు? ఇప్పుడు ఇక్కడ రామను చెప్తా.
ఉమ్.
ఇప్పుడు 2-3 ఏళ్ళ సంది ఏదో ఏదో
ఆ కేసీఆర్ కిట్ వస్తుందా ఇప్పుడు? హాస్పిటల్ గవర్నమెంట్ వస్తుందా?
వత్తలేదు వత్తలేదు వత్తలేదు, అన్ని బంద్ పెట్టి.
వస్తలేదా? నన్ను బంద్ పెట్టిండా?
ఎవరు మీ రేవంత్ రెడ్డి సారా అయితే బంద్ పెట్టిండు.
మీరు కేసీఆర్ని ఇప్పుడు ఇంతగానో చెప్పుకొచ్చినావు, కేసీఆర్ మంచి పనులు చేసిండు అనుకుంటా మాట్లాడినావు కదా.
మాట్లాడినా
ఓడిపోయినప్పుడు బాధపడ్డారా మీరు?
బాధ అంటే మేము ఏడ్చినాం గొడ గొడ ఏడ్చినాం మేము, మా సార్ పోయిండని.
ఆ, ఆ.
లేకుంటే వట్టిగా ఉండేది. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు అన్ని పనులు చేసిండు. ఆయన చెప్పిన పని అన్నీ చేసిండు. బోర్ వేపిస్తా అన్నాడు, బోర్ వేపించిండు. మాకు ఇంత సాయం చేస్తా అన్నాడు, సాయం చేసిండు.
ఇప్పుడు ఇంటింటికి నల్లలు ఇచ్చిండా మీకు?
సార్ ఇచ్చిండు, కేసీఆర్ సార్ ఇచ్చిండు. ఎవరు మీ రేవంత్ రెడ్డి.
ఆ నీళ్ళు వస్తున్నాయి ఇప్పుడు?
కేసీఆర్ సార్ మా బోర్ మేము తింటున్నాం, నల్ల ఎవరికి రాలేదు మాకు. ఇప్పుడు వస్తుందా?
ఆ మిషన్ భగీరథ నీళ్ళు ఇచ్చిండు కదా అప్పుడు, ఒక ఇంటికి ఇంటికి నీళ్ళు ఇచ్చిండు కదా కేసీఆర్ ఉన్నప్పుడు, వచ్చినా?
అది వస్తుంది. ఎక్కడనో టాకీలో రావచ్చు, మాకు ఇక్కడ తెలుస్తుంది. వస్తుందా? నాకు తెలియదు మరి. నేను ఆ నీళ్ళు నేను దాగా నేను నాకు ఎరకలేదు.
కానీ వస్తున్నాయి తండలలో.
తండలో వస్తున్నాయట.
ఓకే.
అంతే. కానీ ఇప్పుడు మాత్రం మేము రేవంత్ రెడ్డి సార్కు వేయం ఓట్లు, అస్సలకే వేయం మేము.
ఎయ్యిర్రి అంటుండు, ఒక్కసారి ఒక్కసారి అంటుండు ఇక.
వేస్తాం వేస్తాం తీ, అదే అయితే ఒకసారి వేస్తాం తీ, ఆ తర్వాత చూసుకుంటాం ఇక.
మనసులో ఉన్నది.
మనసులో మాట అట ఎవరో
మనసులో ఎవరున్నారు? ఎవరున్నారు మనసులో?
మా మనసులో కేసీఆర్ సార్ ఉన్నాడు, మాకు మంచిగా బతికిచ్చిండు, మంచిగా ఇచ్చిండు, మంచిగా చేసిండు. ఆయనకు దొంగడు అని అంటారు, అమ్ముకున్నాడు అని అంటారు, అప్పుల పాలు చేసిపోయిన అంటారు. కానీ ఆయన మంచి ఎట్లయినా చేయవచ్చు, కానీ మాకు మంచిగా చేసిండు. మంచిగా చేసిండు అని ఎందుకు అని తెలంగాణ జై కేసీఆర్ రోజు అట్లనే అంటారా?
జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్ కాదా?
కాను, కాదు కాదు, అది అస్సలకే కాదు మాకు. మరి నేను బస్ పోయినప్పుడు నాకు కింద దించేని, నేను డబ్బులు ఇచ్చిపోతా, 50 రూపాయలకు 100 రూపాయలు ఇచ్చిపోతా.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వద్దు.
ప్రభుత్వమే వద్దు, ఆవు అస్సలకే వద్దు, అస్సలకే వద్దు. ఇప్పుడు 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 వస్తారా? ఇప్పుడు దేనికైనా రారు.